మా సీతమ్మ తల్లి మెడలోంచి ఒక ముత్యాల హారాన్ని తీసి చేత్తో పట్టుకొని ఇలా రాముడి వంక చూసింది. మాట్లాడితేనే అర్థమవుతుందా? ఆయన మనస్సు ఆవిడ దగ్గర ఉంది, ఆవిడ మనస్సు ఆయన దగ్గర ఉంది. ఒకరి మనస్సు ఒకరి దగ్గర ఉన్న దాంపత్యం సీతారాములది. కాబట్టి వెంటనే రాముడు అన్నాడు, సీత, నువ్వు ఆ హారాన్ని మెడలోంచి ఎందుకు తీశావో నాకు తెలుసు. వెంటనే ఆ తల్లి తన చేతిలో ఉన్నటువంటి ముత్యాల హారాన్ని హనుమకి ఇచ్చింది. వెంటనే హనుమ ఆ హారాన్ని మెడలో వేసుకున్నారు. చంద్రకిరణములు పడినటువంటి మేఘం ఎలా ఉంటుందో ఆయన పచ్చటి రంగులో కదండి ఉంటారు. ఆ హారమును వేసుకున్నటువంటి హనుమ అలా మెరిసిపోయారు కాంతితోటి. ఆయన ఏదో కోరికారు, రామనామం ఏదైనా అవతల పారేశారు, అటువంటి పిచ్చి పనులు ఆయన చెయ్యలేదు.